నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జేకేఓసీ నందు ఐఎన్టీయూసీ పిట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనరల్ సెక్రటరీ త్యాగరాజన్ పాల్గొని సెక్రటరీ ఆఫ్ జనరల్ జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు వేసిన బ్రాంచ్ కమిటీలను మరియు పిట్ కమిటీలను ప్రకటించడం జరిగింది. Jk 5 OC పిట్ సెక్రటరీగా పడిదల నవీన్ను ప్రకటించడం జరిగింది. ఈ సమావేశంలో INTUC vice president J Venkateswarlu, senior నాయకులు కోటిరెడ్డి, మెహబూబ్, బుక్యా నాగేశ్వరరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మీ దగ్గర పిట్ మీటింగ్ పెట్టండి అని తెలియజేస్తూ ఎప్పుడూ నా వెంటబడి సారే ఫోన్ చేసేవారు. నేను ఒక్కొక్కసారి ఫోన్ చేయకపోయినా ఫోన్ చేసి ఏమన్నాయా ఏమన్నాయా అని. మన అమ్మటి నిజంగా ఇలాంటి నాయకులు ఉండటం వల్ల సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ కూడా బ్రాంచ్ కమిటీ కూడా ప్రకటించడంలో ముఖ్య పాత్ర మన త్యాగరాజన్ గారిది, జనప్రసాద్ గారిది, అదేవిధంగా ఆల్బర్ట్ గారు. ఈ యొక్క గెలుపు లోకల్లో మన గౌరవనీయులు, ప్రార్థనా పరులు, విశిష్ట నాయకులు కోరం కనకయ్య గారు, మనకి యంగ్ డైనమిక్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారి యొక్క కృషితోటి మనం ఇవాళ మీ అందరి సహకారంతో ఇక్కడ ఐఎన్టీయూసీ గెలవటం, ఇక్కడ మనం నిలబడి ఈ విధంగా మాట్లాడుకోవటం నిజంగా గర్వించదగ్గటువంటి విషయం. మీ యొక్క కృషిని మేము ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటాం. ఇక్కడ నాకు వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇవ్వటం, మీ అందరితో కలిసి ప్రయాణం చేసేటటువంటి అదృష్టం నాకు పెద్దలు సహకరించడం, వారికి వేదిక నుంచి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ పిట్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం నూతనంగా ఏర్పడబడినటువంటి పిట్ కమిటీలు కానీ బ్రాంచ్ కమిటీలు కానీ మా గౌరవ జనరల్ సెక్రటరీ గారు తయారీగా వివరిస్తారు. దీనికి హాజరైన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్, జై ఐఎన్టీయూసీ.
ఐఎన్టీయూసీ ఉంటుంది. ఐఎన్టీయూసీ పైరవీ సంఘం కాదు. ఐఎన్టీయూసీ నాయకులు మా జనక్ ప్రసాద్ త్యాగరాజు గారు ఎప్పుడు ఫోన్ చేసినా కార్మిక సమస్యలు పరిష్కారం చేస్తారు. మన రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఎట్లా చేస్తారు? ఐఎన్టీ సింగరేణిలో కూడా 6 గ్యారంటీలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెలుసు మీద మన ఈ 250 గజాల స్థలం మీద, ఇంటర్నల్ జాబ్ల మీద, అన్నిటి మీద కూడా జనక్ ప్రసాద్ గారు మంచి 14,000 ఓట్లు వచ్చినందుకు కూడా ఆయన రికగ్నైజ్డ్ ఇవ్వకపోయినా రికగ్నైజ్డ్ లాగా అన్ని సమస్యలు పరిష్కారం చేసి ఇలా జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ బలోపేతమవుతుంది. ఇలా మీరు ఇక్కడ జేకేఓసీలో కూడా మన ఎల్ల ముఖ్య ఇక్కడ కార్మికులకు వేధిస్తున్న సమస్య మన పూసపల్లి అయితేనే ఇక్కడ కార్మికులు ఉంటారు. దాని గురించి అలా మా త్యాగరాజు గారు జిఎం గారితో మాట్లాడి ఆ పూసపల్లి సమస్యని కూడా పరిష్కరించే దిశగా మాట్లాడతారని నాకు ఈ అవకాశం ఇచ్చిన జే వెంకటేష్ గారు.
ఈనాడు ఐఎన్టీయూసీ ఏరియాలో గెలిచిన తర్వాత మీ అందరి ఆదర అభిమానాలతో, మీ సపోర్ట్తో గెలిచిన తర్వాత ఒక నూతన కమిటీని ఎన్నుకోవటం, నామినేట్ చేయటం, అందులో భాగంగా ఐఎన్టీయూసీలో కొన్ని విభేదాలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘంగా కొంత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానివ్వండి, మినిస్టర్ గారు కానివ్వండి, ఐఎన్టీయూసీకి గెలుపుని తెచ్చిపెట్టిన దాంట్లో ఎక్కువ భాగం వాళ్ళు చేశారు కనుక వారి సూచన మేరకు ఒక బ్రాంచ్ కమిటీని ఇక్కడ ఎన్నుకోవటం జరిగిందని మనం చేస్తాము. ఆ బ్రాంచ్ కమిటీకి మీరందరూ కూడా పూర్తి సహకారాన్ని ఇవ్వాల్సిందిగా మనం చేస్తాం. ఇవాళ నేను వచ్చింది వారిని మీకు పరిచయం చేయటమే కాకుండా మేనేజ్మెంట్ కూడా పరిచయం చేసి కార్మిక సమస్యల పట్ల ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఐఎన్టీయూసీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఐఎన్టీయూసీ కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా కార్మికులకు వివరించి ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్రమత్తం పరచడానికి ఒక చక్కటి కమిటీని వేసుకున్నాం. ఈ కమిటీలో అందరికీ ఆశామహులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ అకామిడేట్ చేయడానికి నేను ఇవాళ
ఇకపోతే గౌరవనీయులు పెద్దలు సెక్రటరీ జనరల్ గారు జనప్రసాద్ గారు, త్యాగరాజన్ గారు, అల్బర్ట్ గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ కమిటీలు తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరు అన్యదా భావించవద్దని జనప్రసాద్ గారికి మన వేదిక నుంచి, ఎందుకంటే ఆల్రెడీ త్యాగరాజన్ గారు వచ్చారు, అల్బర్ట్ గారికి త్యాగరాజన్ గారికి మన వేదిక నుంచి ధన్యవాదాలు ఐఎన్టీయూసీ నుంచి. ఇప్పుడు బ్రాంచ్ కమిటీ మన గౌరవ ముఖ్య అతిథి జనరల్ సెక్రటరీ గారు తెలియజేస్తారు.
ఈ కొత్తగా ఇల్లందు ఏరియా బ్రాంచ్ కమిటీని అనౌన్స్ చేస్తా ఉన్నాను. ఈ బ్రాంచ్ కమిటీకి వైస్ ప్రెసిడెంట్ గా జె వెంకటేశ్వర్లు గారు, శానిటరీ ఇన్స్పెక్టర్, సివిల్ డిపార్ట్మెంట్, వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. సరే, బ్రాంచ్ సెక్రటరీగా బి నాగేశ్వరరావు గారు, ఫోర్మెన్ ఎలక్ట్రికల్ కేఓసి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంకొక బ్రాంచ్ సెక్రటరీ మేము ఖాళీగా ఉంచాం, సరే ఫ్యూచర్లో వచ్చి అనౌన్స్ చేస్తాం. మరి మరో branch secretary L area Naik security guard SNPC వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సెక్రటరీగా బి నాగేశ్వరరావు గారు, ఎంఈ డ్రైవర్ జేకేఓసి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం, పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరో ఒక joint secretary M Shankar, head overman JKOC M Shankar. ఇంకొక జాయింట్ సెక్రటరీగా ఎండి అన్వర్ గారు, సెక్యూరిటీ గార్డ్ ఎస్ఎన్పిసి వారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అది వేరే రండి.
అన్వర్ రండి. మరి ట్రెజరర్ గా P Ramu, foreman electrical JKOC గారిని రావాల్సిందిగా కోరుతాం. చీఫ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా K Ramarao, EP operator JKOC party. Organising సెక్రటరీగా D Ramarao, head overman KOC. మరి Darya Singh, office superintendent general manager office. Kudithi Srinivas గారు, హెడ్ ఓవర్మెన్ జేకేఓసి.
శ్రీను గారు,
ఓకే. మరి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లుగా J Eshwar Singh, foreman electrical JKOC, M Ramesh, foreman mechanical JKOC, K Satyanarayana, head overman KOC, P Satyanarayana, EP operator JKOC, Narasimha Reddy, office superintendent JK5 OC, Sambamurthy fitter JK5 OC, L Suresh, junior assistant KOC, B Raghu, junior assistant general manager office, Moin Pasha, deputy superintendent general manager office, Srinivasa Reddy, chemist CHP. వీరందరినీ యూనియన్ నాయకత్వం వారిని సెలెక్ట్ చేసింది, నామినేట్ చేసింది. వారందరికీ కూడా మీ అమూల్యమైన మద్దతునివ్వండి. కార్మిక సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుందాం. ఏది ఉన్నా సలహా సంప్రదింపులు చేయండి అని చెప్పి మనవి చేస్తే వారందరికీ కూడా మా పూర్తి సహకారం సెంట్రల్ కౌన్సిల్ నుంచి మా పూర్తి సహకారం అందజేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. Nominate చేయటం జరిగింది. వాటిని అనౌన్స్ చేయాల్సిందిగా ఏరియా వైస్ ప్రెసిడెంట్ గారిని కోరుతా ఉన్నాం.
Thank you sir. ఇప్పుడు పిట్ కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది సెంట్రల్ బ్రాంచ్ కమిటీలో ఉంటారు. ఎందుకంటే అది central executive committee, branch committee వాళ్ళు ఉంటారు. మైల్ లెవెల్లో ఉన్నటువంటి కమిటీ కూడా ఇప్పుడు దాన్ని ప్రకటిస్తా ఉన్నాం. P Naveen Kumar, pit secretary, వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను.
R Baburao, assistant pit secretary. V Ramesh, head overman, assistant branch secretary Ramesh. M Shankarrao, head overman, organise secretary. Party Ramarao గారు, chief organise secretary. Workman inspector గా D Eshwar Singh, electrical foreman Eshwar Singh గారు. వి రమేష్ గారు, head overman, workman inspector Ramesh గారు. ముందుకు వచ్చి పరిచయం కండి, పరిచయం అంతే. మెరుగు రమేష్ గారు, మెరుగు రమేష్ మరొక వర్క్మెన్ ఇన్స్పెక్టర్. అవునా? ఓకే, చేయలేకండి sir. Thank you. Safety committee ప్రకటించబడతా ఉన్నది. కలవల వెంకటేశ్వరరావు గారు, జనరల్ మద్దూర్, వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. G Anand, EP operator. రండి సార్, తొందరగా. జి ప్రవీణ్, పైలింగ్ సర్దార్. జీవి సత్యాడ గారు, జీవి సత్యాడ గారు, సేఫ్టీ కమిటీ. నామా రాజేశ్వరరావు గారు. మైన్స్ కమిటీలో వచ్చేసి సేవియా గారు, సేవియా సాంబమూర్తి గారు, ఈ సాంబమూర్తి గారు ఫిట్టర్. మైన్స్ కమిటీ ఇందాక ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నారని చెప్పాను, వీళ్ళు మామూలుగా ఇందులో కూడా ఉంటారు. బి నాగేశ్వరరావు గారు, జల్లమద్దూరు. మక్బూల్ జానీ గారు, ఓకే. క్యాంటీన్ కమిటీ ఏంటి? వై లక్ష్మీ నర్సయ్య గారు, సీనియర్ అసిస్టెంట్. ఎం వెంకటేష్ గారు, క్లబ్ ఇన్ఛార్జ్. పెరుగు వెంకట గారు రండి. పెరుగు వెంకటేశ్వర్లు గారు, షిఫ్ట్ ఇన్ఛార్జ్ గారు. చంద్రశేఖర్ గారు, బి చంద్రశేఖర్ గారు, ఈపీ ఆపరేటర్. పి గంగాధర్ గారు, ఈపీ ఆపరేటర్. కె రవీంద్రబాబు గారు, ఎలక్ట్రీషియన్. ఇది మన యొక్క Jk 5 OC పిట్ కమిటీ. రాబోయే కాలంలో పదవులు తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా కలిసికట్టుగా సోదరులతో కలిసి పనిచేయాలి. ఒక రెండు కమిటీలు త్వరలోనే ప్రకటిస్తాం. Thank you very much.
Pit committee, central committee, area committee, safety mines committee వారందరూ కలిసి ఘనంగా సన్మానిస్తారని చెప్పేసి తెలియజేస్తూ వైస్ ప్రెసిడెంట్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కల్లెం కోటరెడ్డి గారిని, మహబూబ్ గారిని, అన్వర్ గారిని, బాబురావు గారిని అందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మీరు పిలిపిస్తే నేను ఈగలాగా ఇక్కడికి వాళ్తానని చెప్పేసి చెప్పారు. వారికి జేకేఓసి మైన్ మరియు పిట్ కమిటీ తరఫున గజమాలతో సన్మానం జరుగుతూ ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అన్న కోటిరెడ్డి గారు మొయ్యలేరని చెప్పేసి అంటా ఉన్నారు. భారం ఎక్కువ అయినప్పటికీ కూడా మీ మీద బాధ్యత కూడా పెరిగిందని తెలియజేస్తా ఉన్నాం. అలాగే
వైస్ ప్రెసిడెంట్ ని సన్మానిస్తా ఉన్నారు ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వారు. చాలా సంతోషం.
ప్రోగ్రామ్ ఇంకొక 5 నిమిషాల్లో క్లోజ్ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
పిట్ మీద ఎటువంటి సమస్య అయినా కూడా సత్వరం పరిష్కరించి అందరూ మన్ననలు పొందవలసిందిగా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. బాబురావు గారు రండి.
మేడం గారు నవీన్ గారిని శాలువతో సత్కరిస్తున్నారు. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నారు. నవీన్ గారిని సత్కరించడానికి మేకప్ శ్యామ్ గారి బృందం కూడా. Okay, thank you Nagaraju. Okay, కుర్చీలోకి
పడండి, ఫోటో తీసుకుంటారు మీడియా వాళ్ళు. ముందుకు రండి, ముందుకు రండి. శ్రీనివాసరెడ్డి గారు రండి.
కమిటీ మెంబర్స్ అందరూ కిందికి దిగగలరు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.